హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. మహాశివరాత్రికి అమ్మోళ్ళ బోనాలు ఉన్నాయి, అందుకే అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాం. అమ్మోళ్ళ ఇంట్లోనైతే బోనాలకు అన్ని ప్రిపేర్ చేస్తారు, ఇప్పుడే వచ్చినాం.
ఇక బాల్ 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 బాల్, ఇక ఇటు చూడు కన్నమ్మ, బాల్.
మన ఇంట్లో ఏ పండుగ అయినా సరే మామిడి తోరణాలు, బంతి పూలు కంపల్సరీ ఉండాల్సిందే. వీటితోనే మనకి ఇంట్లో పండుగ వాతావరణం, ఇంట్లో పచ్చదనం అనేది ఏర్పడుతుంది. ఇక మరి బోనాలు అన్నాక బంతి పూలు ఉండయా? ఖచ్చితంగా ఉండాల్సిందే, ఎందుకంటే బోనాలకు బంతి పూలు కడతాం కాబట్టి. ఇక మా అమ్మ పని ఏడు దాకా వచ్చిందో, మా అమ్మ పని మా అమ్మ వేసుకుంటా అంటే నా పని నేను చేసిన. చూడుర్రి, నేను శివలింగం అయితే చేసిన గ్రేప్స్తోని మస్తున్నది. నిజంగా బ్లాక్ గ్రేప్స్తో చేసిన శివలింగం అయితే అచ్చం శివలింగం లాగానే ఉంది. సేమ్ గుళ్ళో అయితే ఎట్లా కనిపిస్తుందో అట్లనే కనిపించింది నాకైతే. అభిషేకం చేసిన చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా దర్శనం చేసుకోండి. నేను ప్రిపేర్ చేసిన శివలింగానికి మంచిగా ఒక ఫోటో అయితే దిగిన. పాప మా అమ్మ ఒక్కతే వంటలన్నీ ప్రిపేర్ చేస్తుంది. పప్పు చేసింది, ఇంకా చారు కూడా చేసింది. ఇంకా బోనాలకి ఏమేమి అవసరమో ఆ కర్రీస్ అన్నీ వండుతుంది అనమాట. ఇవే అన్నమాట అమ్మ వాళ్ళ బోనాలు. మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇవి రెండు మల్లన్న బోనాలట, ఇదేమో శివుడి బోనం. మొత్తం మూడు బోనాలు ఉన్నాయి, మస్తు పెద్ద పెద్దగా ఉన్నాయి బోనాలు.
శివరాత్రి వచ్చిందంటే చాలు మనకు ముఖ్యంగా కనబడేటి కందగడ్డలే.
శివరాత్రి రోజు కందగడ్డలు ఖచ్చితంగా ఖచ్చితంగా తెచ్చుకుంటారు. ఖచ్చితంగా ఒక పొద్దు ఉన్న వాళ్ళు అయితే మస్తు తింటారు. నేను చిన్నప్పుడైతే మస్తు తినేది. ఏ అభిషేకం చేస్తారు మా మ్యాంగో జ్యూస్కు. అందరు శివలింగంకి అభిషేకం చేస్తే మా పిల్లలు మ్యాంగో జ్యూస్కి చేస్తారు మజాకు. అయ్యో డ్రెస్ అంతా తడుతుంది ఇక చాలు. ఐస్ గడ్డ కట్టిందట ఇది. అయితే దీనికి నీళ్ళు పోసి అభిషేకం చేసి మజా అయినాక తాగుతారట. చాలు ఇక చాలు. అయ్యో రామా శంకర. బటర్ఫ్లై బటర్ఫ్లై పోయింది. బటర్ఫ్లై బటర్ పోయిందా? అది వచ్చిందిరా, మళ్ళీ వచ్చిందిరా. ఏ ఇదేంది? అది వాలిందిరా. ఇవాళ ఏందిరా మన ఇంటికే వస్తుంది ఇది, మొత్తం మన చుట్టే తిరుగుతుంది. నచ్చింది.
Butterfly, butterfly, where are you going? Where are you going? Out in the garden, dancing, dancing.
Dancing, dancing.
Butterfly నిజంగానే డ్యాన్స్ చేస్తుంది.
ఎంతసేపు అయింది ఇక్కడనే ఉంటుంది, అలా పోతానే పోతలేదు.
కందగడ్డలు ఉడికినాయి. ఇక మస్తు మస్తు ఉంటాయి టేస్ట్ అయితే. నేనైతే పొట్టు తీసుకొని తింటా, అది అలవాటు. కొందరైతే డైరెక్ట్ తింటారు, కానీ మస్తు ఉంటాయి టేస్ట్ అయితే. ఇవి ఎప్పటికి దొరకాయి కాబట్టి దొరికినప్పుడే తినేసేయాలి. ఇక మా అమ్మ చూడుర్రి బోనాలకు బొట్లు పెడుతుంది. వంటలన్నీ అయిపోయినాయి. ఇక బోనాలకు బొట్లు పెట్టి మంచిగా రెడీ చేస్తారు అన్నట్టు. యాక్చువల్గా బోనాలు పూదిచ్చుడు అంటారు, సో బోనాలు ఊదిస్తాను అన్నట్టు. మంచిగా గిన్నెకు నిండుగా పసుపు రాసి పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టి బంతిపూలు కడితే ఉంటాయి. బోనాలంటే బోనాలే. శివరాత్రికి కొందరేమో ఒక్క పొద్దులు ఉంటారు, ఇవాళ ఒక్క పొద్దుండి తెల్లారి ఒక్క పొద్దు ఉంటారు. కొందరేమో జాగారం ఉంటారు, కొందరేమో బోనాలు ఉంటాయి. కొందరికి మాకు జాగరణ లేదన్నట్టు అమ్మోళ్ళకి బోనాలే ఉన్నాయి. సో బయట గండ దీపం పెట్టుకొని కొందరు జాగారం ఉంటారు. మాకు అట్లా జాగరణ లేదు, ఓన్లీ బోనాలే. ఇవాళనే బోనాలు పోసుకొని ఇవాళనే దేవుడికి ఆరగిచ్చి ఇవాళనే ఒక్క పొద్దు ఏడుస్తాం. అసలు అయితే నాకు డౌట్ వచ్చింది, ఇంత ఇంత పెద్ద పెద్ద బోనాలు పోస్తే మరి దాంతో ఎవరు తింటారు? యాక్చువల్గా శివరాత్రి అంటే ఒక్క పొద్దులు ఉంటారు, జాగరణ ఉంటారు, చాలామంది తినరు కదా. సో మరి దాంట్లో ఎట్లా ఒడవాలి అని అన్నాను అన్నమాట. అయితే ఈ బోనాలు అనేవి తగ్గించద్దట క్వాంటిటీ. మన పెద్దవాళ్ళు ఎంత పోసిర్రో అంతకు పెంచాలి కానీ తగ్గించద్దట. సో అందుకనే అప్పటి నుంచి వస్తున్నట్టుగానే అంతే పోస్తారన్నట్టు క్వాంటిటీ. అట్లనే బోనాలకు కంకణాలు కడతాం, బంతిపూల దండలు కడతాం, మంచి గమ్మత్తు కనబడతాయి ఇక బోనాలు. వావ్, బంతిపూల దండలు కట్టి మంచి పసుపు రాసి బొట్లు పెడితే మస్తు కనబడుతున్నాయి. ఇవాళ ఫుడ్ కూడా మస్తు ఉంటుంది. పప్పు, చారు, కందగడ్డలు, ఇంకా వెరైటీ వెరైటీలు ఉంటాయి. వంకాయ కర్రీ, ఫుల్ కర్రీస్ ఉంటాయి ఇవాళ, చిక్కుడుగాయ. ఇక మా బోనాలు అయితే అంటే మా పక్కంటి వాళ్ళు గండదీపం పెడతారు ఇంటి ముందట. ఎట్లా పెడతారో చూడుర్రి. పైన పెండతోని చిన్నగా దీపం పెడితే ఆగేటట్టుగా చేసారన్నమాట. కిందనేమో రోకలి, పొడుగు రోకలి ఉంటుంది కదా, సో ఆ రోకలికి పైన పెడతారన్నమాట దీపం. మరి కిందనేమో మట్టి బకెట్ ఉంటుంది కదా, ఆ మట్టి బకెట్ల ఒక రోకలి పెట్టి ఆ రోకలి పైన దీపం పెడతారు అన్నట్టు. మస్తు పొడుగుంది రోకలి. ఈ గండ దీపం రాత్రంతా వెలుగుతుంది. మామ వెళ్తాంది, రా రా ఇంట్లో దేవుళ్ళని ఒకసారి వీడియో తీయి అని చెప్పి, సో వచ్చిన వీడియో అయితే తీస్తాన్నా. మా అమ్మ మంచిగా డెకరేషన్ చేస్తుంది ఆ దేవుళ్ళకి, సో అందుకనే ఒకసారి వీడియో తీయి వీడియో తీయి అంటే సో తీస్తాన్నా. ఇగో నేను మార్నింగ్ చేసిన చిన్న శివలింగం. ఈ ఐదు కొబ్బరికాయలు కొడతారు. ప్రతి ఒక్క దేవునికి పేరు పేరు చెప్పుకుంటా ఒక్కొక్క కొబ్బరికాయ కొడతారు. ఇక మా ఇంట్లో బోనాలు అయితే రెడీ అయినాయి.
రిషాన్
నన్ను కొరుకుతుంది.
ఏం కోరకదు నిన్ను. అచ్చే మొక్కు చిట్టల్లి. అబ్బో వావు. నీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతుందట. నీళ్ళు పెడదాం ఆగు మనం. నీళ్ళు పెట్టు, నీళ్ళు పాపం. చిట్టలు నీళ్ళు పెట్టుకో ఆవుకి.
నన్ను కొరుకుతుంది.
నేను కోరకది. తీసుకురా, తీసుకురా, తట్ట తీసుకురా. లోపల తీసుకపో. వెరీ గుడ్ చిట్టు తల్లి.
ఇక కొబ్బరికాయలు కొట్టినాక ఇక బోనం అయితే తీస్తారు అన్నట్టు. బోనం అన్నం ఎట్లా తీస్తారంటే మూతికి మంచిగా బట్ట కట్టుకొని బెల్ల అన్నం అందుకెళ్ళి తోడతారు. అంతేకాదు ఇవాళ మనం ఇంటి దగ్గర వాళ్ళను భోజనానికి కూడా పిలుస్తాం. మా పక్కింటి ఆంటీ పిలిచింది మా గండదీపం వీడియో తీయమని చెప్పి. సో గండదీపం వీడియో తీస్తాను. చక్కగా వెలుగుతుంది నిజంగా. గండదీపం అంటే గండదీపం లెక్కనే వెలుగుతుంది, భలే ఉంది. నేనైతే ఫస్ట్ టైం అన్నట్టు మా అమ్మమ్మ పెట్టేది, తర్వాత నేను మా పక్కంటి వాళ్ళ ఇంట్లోనే చూస్తాను. బాగుంది. ఇప్పటికి కూడా చక్కగా మంచిగా గండదీపం పెట్టి రోకలి బండ మీద ఈ ఆచారం అంతా పాటిస్తారు. బయటనే కాదు ఇంట్లో కూడా గండదీపం పెడతారట. ఇక చూడుర్రి, ఇది ఇంట్లో పెట్టే గండదీపం, అదేమో బయట పెట్టే గండదీపం. ఇక్కడ పైన శివుడికి సంబంధించిన మూడు దీపాలు పెట్టిండ్రు. కొబ్బరి దీపం అంటాం కదా, ఆ కొబ్బరి దీపం శివుడికి ఇష్టమైన కొబ్బరి దీపం అన్నమాట. కొబ్బరికాయను పగలగొట్టి అందులో నూనె వేసి మూడు వత్తులేసి మూడు వత్తులతోని ఈ దీపం అయితే వెలిగిస్తారు. మన మంచిర్యాల శివరాత్రి రోజు శివుడికి సంబంధించిన మహాప్రస్థానాన్ని అయితే స్టార్ట్ చేశారన్నమాట. అక్కడికి పోయినాం, తొందరలో అక్కడికి వెళ్ళి వీడియో తీస్తాం.